Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా ధీరజ్ వచ్చేసరికి అందరూ కూడా బయట కూర్చుని ఉంటారు. ధీరజ్ని చూసి ఒక్కొక్కరు కూడా మొహం తిప్పుకుంటూ ఉంటారు. ఇక తన చెల్లి, తన అక్క కూడా పక్కకి తిరిగి, ఈ వీడి కూడా నాకు కట్నం ఎగ్గొట్టాడు, చివరికి నాకు ఆడపడుచు కట్నం వచ్చేలా లేదని చెప్పి వాళ్ళ అక్క అయితే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ వాళ్ళ మేనమామ తిరుపతి అయితే, ఏరా ధీరజ్, నీతోనే తిరిగేవాణ్ణి, నీతో అన్నీ షేర్ చేసుకునేవాణ్ణి, కానీ ఒక్క మాట కూడా నాకు చెప్పలేదు. మా అమ్మాయిని ఏకంగా పెళ్లి పీటల మీద నుంచి తీసుకెళ్ళి పెళ్లి చేసుకున్నావు అని చెప్పి ఇంకా తిరుపతి అలాగే వాళ్ళిద్దరు అన్నలు కూడా ధీరజ్ని అడుగుతూ ఉంటారు. ధీరజ్ అయితే ఎవరికి సమాధానం చెప్పకుండా మౌనంగా అలానే చూస్తుంటాడు. ఇక నర్మద అయితే, ఇదేంటి అందరూ కలిసి ధీరజ్ని ఇలా అడుగుతున్నారు, ఇప్పుడు ధీరజ్ కోపంలో ఈ పెళ్లి నేను చేసుకోలేదని, ఈ పెళ్లి కారణమేంటో అందరి ముందు బయట పెడితే తరువాత ఇంకా పెద్ద గొడవ జరుగుతుంది అని చెప్పి నర్మద పరిగెత్తుకుంటూ వచ్చి, ఏంటండి మీరు, అయినా నన్ను పెళ్లి చేసుకోవడానికే మీరు ధైర్యం చేయలేదు, ధీరజ్ వచ్చి మన ఇద్దరికి పెళ్లి చేసేదాకా మన పెళ్ళికి దిక్కుదే దిక్కులేదు, ఇప్పుడేమో ధీరజ్ని నువ్వు పెళ్ళిలా చేసుకున్నావు, ఎందుకు చేసుకున్నావని రకరకాల ప్రశ్నలు అడిగి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? అయినా మీకొక్కసారి చెప్తే అర్థం కాదా? ధీరజ్ ప్రేమని ప్రేమించాడు, అందుకే పెళ్లి చేసుకున్నాడు, అయినా ఎందుకు ధీరజ్ని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి ఇక నర్మద అయితే, నువ్వు రా ధీరజ్, టిఫిన్ తిందువా అని చెప్పి అక్కడి నుంచి ధీరజ్ని చెయ్యి పట్టుకుని లోపలికైతే తీసుకెళ్తాడు. ఇక తిరుపతి అయితే సాగర్తో, రే సాగర్, నేనెందుకో నాకెందుకో ధీరజ్ పెళ్లి చేసుకుని వచ్చిన దగ్గర నుంచి నర్మద ప్రవర్తనలో కాస్త మార్పు కనిపిస్తుంది. ప్రతి విషయంలోనూ నర్మద ధీరజ్ని అలాగే ప్రేమని వెనకేసుకొస్తుంది, పైగా నర్మదకి సపోర్ట్గా అక్క కూడా అని చెప్పి ఇక తిరుపతి సాగర్తో మాట్లాడుతుంటే, అవును మామ, నాకు కూడా అలాగే అనిపిస్తుంది. నర్మదని ఈ విషయంలో రకరకాలుగా అడిగి చూశాను, కానీ నర్మద ఏ మాత్రం కూడా తనకి సంబంధం లేనట్టు మాట్లాడుతుంది. నాకు కూడా నర్మద అలాగే అమ్మ ఏదో దాచిపెడుతున్నారని అనుమానంగా ఉంది అని చెప్పి ఇక సాగర్ మాట్లాడుతూ ఉంటే సాగర్ మాటలకి వాళ్ళ పెద్దన్న, రేయ్ మీకు బుద్ధుందా, ప్రతి విషయంలోనూ అనుమానపడ్డమేనా? సరే పదండి, ఆకలిగా ఉంది, టిఫిన్ తిందాం అని చెప్పి అందరినీ లోపలికి తీసుకెళ్తాడు. ఇక అందరూ కూడా టిఫిన్లు తిన్న తర్వాత పెద్దోడైతే ఆఫీస్కి వెళ్ళటానికి తన బైక్ని సిద్ధం చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో పరిగెత్తుకుంటూ రేయ్ పెద్దోడా పెద్దోడా అంటూ వేదవతి పరిగెత్తుకుంటూ వస్తుంది. ఏమైందమ్మా అని అడగడంతో, ఇంకేమవుతుంది, మీ నాన్నగారు ఎక్కడ కనిపించట్లేదు, ఒక్కసారి నీ ఫోన్లోంచి మీ నాన్నగారికి ఫోన్ చేయి అని చెప్పడంతో ఇక పెద్దోడైతే వాళ్ళ నాన్న రామరాజుకి ఫోన్ అయితే చేస్తుంటాడు. కానీ ఫోన్ అస్సలు కలవదు, పైగా స్విచ్ ఆఫ్ కూడా వస్తుంది. అది విన్న వేదవతి, ఏంటి మీ నాన్నగారి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందా, ఆయన ఎక్కడికి వెళ్ళినట్టు అని చెప్పి ఇంకా వేదవతి మాట్లాడుతుంటే మిగతా వాళ్ళు కూడా అక్కడికి వచ్చి, అమ్మా నాన్నని వెనక పెరట్లో కూడా చూసాం, లేడు అని, అలాగే నేను వీధిలో నుంచే వస్తున్నాను, పైగా నాన్న వీధిలో కూడా కనిపించలేదని పెద్ద కూతురు అలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఇక వేదవతికి చెప్పడంతో వేదవతి, అయిపోయింది, అంతా అయిపోయింది, మీ నాన్నగారు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారు, ఆయనకి తెలియకుండా ధీరజ్ ప్రేమని పెళ్లి చేసుకున్నాడని కోపంతో ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయారు, ఇదంతా నా వల్లే అని చెప్పి ఇక వేదవతి అయితే తల బాదుకుంటూ ఉంటుంది. పక్కన ఉన్న తిరుపతి, అక్క ఏం మాట్లాడుతున్నావు, వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు, కానీ ఇదంతా నీ వల్లే అని నువ్వెందుకు బాధపడుతున్నావు అక్క అని చెప్పి ఇక తిరుపతి వేదవతిని అడుగుతుంటే, అవును మరి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసింది అని అంటూ ఉంటే పక్కన ఉన్న నర్మద, అత్తయ్య అదిగో మావయ్య గారు వస్తున్నారు అని చెప్పి ఇంకా నర్మద అయితే ఆ విషయాన్ని అక్కడితో ఆపేలాగా చేస్తుంది. ఇంకా వెంటనే నర్మద చెప్పిన మాటలకి వేదవతి తలపైకెత్తి చూసేసరికి రామరాజు నడుచుకుంటూ వస్తాడు. ఇక రామరాజు దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి, ఏవండి ఏంటండి మీరు పొద్దుటి నుంచి కనిపించకపోయేసరికి నాకు చాలా భయమేసింది, ఎక్కడ ఆవేశంలో మా అందరినీ వద్దనుకుని మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారేమో అని చాలా చాలా అంటే చాలా భయం వేసింది అని చెప్పి ఇక వేదవతి అయితే రామరాజు దగ్గరికి వెళ్తుంది. రామరాజు వేదవతి వేదవతిని అలానే చూస్తూ, నేనెక్కడికి వెళ్తాను బుజ్జమ్మ, నేను ఎక్కడికి వెళ్ళలేను, నేను నిన్ను ఆ కుటుంబం నుంచి పెళ్లి చేసుకుని తీసుకొచ్చిన రోజే నిర్ణయించుకున్న జీవితాంతం నీ చెయ్యి పట్టుకుని నీకు తోడుగా నీడగా ఉండాలని. ఇప్పుడు కొడుకులు నన్ను నా కుటుంబ గౌరవాన్ని సర్వనాశనం చేశారని, నలుగురిలో నన్ను తలెత్తుకొని ఇవ్వట్లేదని నిన్ను నీ మనసుని కష్టపెడతా అనుకుంటున్నావా అని చెప్పి ఇక రామరాజు అయితే వేదవతిని దగ్గరికి తీసుకోవడంతో వేదవతి సంతోషంగా, అది కాదండి వాళ్ళు అని అంటుంటే నాకు బాగా ఆకలిగా ఉంది, భోజనం పెడతావా అని రామరాజు అడగడంతో ఆ మాటలకి వెంటనే నర్మద అయితే అత్తయ్య మావయ్య గారికి ఆకలేస్తుందంట, లోపలికి తీసుకురండి అని చెప్పి ఇంకా రామరాజుని లోపలికి తీసుకొచ్చి వేదవతి ప్రేమగా భోజనాన్ని వడ్డిస్తుంటుంది. ఇంతలో సేనాపతి అలాగే భద్రావతి ఇద్దరూ కూడా రామరాజు గుమ్మం దగ్గరికి వస్తారు. అది చూసిన రామరాజు ప్లేట్లో భోజనం తినకుండానే పైకి లేస్తుంటే, ఏవండి మీరు కూర్చోండి నేను వెళ్ళి చూస్తాను అని అంటుంటే, పర్వాలేదులే నేను మళ్ళీ వచ్చి భోంచేస్తాను అని చెప్పి ఇక రామరాజు భోజనం దగ్గర నుంచి లేచి బయటికైతే వస్తాడు. సేనాపతి తల దించుకొని మౌనంగా ఉంటాడు. ఇక భద్రావతి అయితే ఏం మాట్లాడకుండా అలానే చూస్తుంటుంది. అసలు ఈ కుటుంబం అంటేనే ఇష్టం ఉండదు, పైగా ఈ కుటుంబం నీడ పడితేనే తట్టుకోలేని తట్టుకోలేని వాళ్ళు ఈరోజు మా గుమ్మం ముందు నిలబడ్డమేంటి అని చెప్పి రామరాజు మాట్లాడుతూ ఉంటే రామరాజు మాటలకి భద్రావతి తనకి ఇష్టం లేకపోయినా రామరాజు మీ గుమ్మం దగ్గరికి రావడానికి కారణం మీరంటే మీ మీద గౌరవంతోనో అలాగే మీరు పెళ్లి చేసుకున్న వ్యక్తి మా కుటుంబంతో ఏదో బంధం ఉండో కాదు, మీ ఇంట్లో నా మేనకోడలుంది, తను తెలుసో తెలియకో నీ కొడుకుని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఒకప్పుడు ఒక బంధాన్ని వదిలిపెట్టి ఈ రోజుకి నా కుటుంబం ఎంతగానో కుమిలిపోతుంది. మళ్ళీ అదే తప్పుని చేసి నా కుటుంబాన్ని దుఃఖాల పాలు చేయలేను. అందుకే నా మేనకోడల్ని అలాగే తను పెళ్లి చేసుకున్న నీ కొడుకుని నా ఇంటికి తీసుకెళ్ళడానికి వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి ఆనందంగా భద్రావతి దగ్గరకు వచ్చి, అక్క నువ్వు చెప్తుంది నిజమా? నువ్వు ధీరజ్ని ప్రేమని మీ ఇంటికి తీసుకెళ్తానికి వచ్చావా అని అంటూ ఉంటే భద్రావతి, సేనాపతి నేను తనతో మాట్లాడలేను, నువ్వే చెప్పు అని అంటూ ఉంటే ఇక సేనాపతి అయితే అవును నా కూతుర్ని అల్లుణ్ణి నా ఇంటికి తీసుకెళ్తానికి వచ్చాను అని చెప్పడంతో ఒక్కసారిగా వేదవతి అయితే తెగ సంబరపడిపోతుంది. అన్నయ్య నువ్వు చెప్పేది నిజమా? నిజంగానే నీ అల్లుణ్ణి కూతుర్ని తీసుకెళ్తానికే వచ్చావా అని అంటుంటే, అవును ఎలాగో ఆనవాయితీగా వాళ్ళిద్దరి పెళ్ళి జరిపించలేకపోయాం, కనీసం పెళ్లి తర్వాత జరగవలసిన తంతులైనా వాళ్ళిద్దరితో జరిపించాలని వచ్చాను అని అంటుంటే ఆ మాటలకి అందరూ కూడా ఆనందపడతారు. కానీ రామరాజు అయితే అనుమానంగా చూస్తాడు. ఇక వేదవతి అయితే రామరాజు దగ్గరికెళ్ళి, ఏవండి చూశారుగా పాతికేళ్ల నుంచి మన గుమ్మం కూడా మన గుమ్మం దాటి కూడా మన గుమ్మంలోకి రాని వాళ్ళు ఈ రోజున ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టేసరికి మా అక్క అన్నయ్య మన ఇల్లు వెతుక్కుంటూ మన గుమ్మం దగ్గరికి వచ్చారు. అలాగే మన ధీరజ్ని వాళ్ళు అల్లుడిగా అంగీకరించారు. పైగా వాళ్ళింటికి తీసుకెళ్ళి పెళ్లి తర్వాత జరగవలసిన తంతులన్నీ జరిపిస్తా అంటున్నారు. ఇదంతా చూస్తుంటే త్వరలోనే రెండు కుటుంబాలు ఒక్కటవుతాయని నాకు నమ్మకం కలిగింది. నాకిప్పుడు చాలా సంతోషంగా ఉంది. అమ్మ ప్రేమ, ధీరజ్ అని గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటే ఇక రామరాజు ఆపు అన్నట్టుగా చేతిని చూపిస్తాడు. ఇక రామరాజు అయితే సేనాపతి భద్రావతి దగ్గరికి దగ్గరగా వెళ్తాడు. చూడండి, మీరు పాతికేళ్ల క్రితం మీ ఇంటి ఆడపిల్లని పెళ్లి చేసుకున్నందుకు ఈ రోజుకి కూడా నన్ను నలుగురిలోనూ అవమానిస్తున్నారు. అలాగే నేను తప్పు చేశానని, నాకు ఒక ఇంటి పేరు లేదని, నేను ఒక అనాథనని ఎన్నో మాటలు అన్నారు. కానీ ఇప్పుడు ఒక్కసారిగా నా కొడుకు చేసింది మీకు తప్పని అనిపించలేదా? నా కొడుకుని అల్లుడిగా అంగీకరించారా? ఇదంతా చూస్తుంటే నాకేదో అనుమానంగా ఉంది అని అంటూ ఉంటే సేనాపతి అయితే అవును అవును బావా, నేను ఇన్నాళ్ళ నుంచి ఏం తప్పు చేశానో అర్థం చేసుకున్నాము. పాతికేళ్ల క్రితం నువ్వు నా చెల్లెల్ని మా నుంచి దూరం చేశావని ఆవేశంలో ఏదో నిర్ణయం తీసుకున్నాం. ఇప్పుడు కూడా అదే ఆవేశాన్ని చూపించి ఇంకా కుటుంబాన్ని అలాగే కుటుంబంలో వాళ్ళని బాధ పెట్టాలని అస్సలు అనుకోవట్లేదు. అందుకే నా కూతుర్ని అలాగే నా కూతురు పెళ్లి చేసుకున్న నీ కొడుకు నా అల్లుణ్ణి సంతోషంగానే నా ఇంటికి తీసుకెళ్ళాలి అనుకుంటున్నాను. అలాగే పెళ్లి తర్వాత చేయవలసిన తంతులు ఇరు కుటుంబాలం కలిసి చేయాలి. నా మాట నా మాట మీద మీకు నమ్మకం లేదా అని చెప్పి సేనాపతి అయితే ఇక రామరాజు చేతులు పట్టుకోవడంతో పక్కన ఉన్న భద్రావతి అవును అవును రామరాజు, ఇన్నాళ్ళు మా మాటలతో నిన్ను ఎంతలాగా అవమానించామో మాకు అర్థమైంది. ఇక ఇంకా పాతవే మనసులో పెట్టుకొని మమ్మల్ని దూరం చెయ్యొద్దు. ఇక నుంచి రెండు కుటుంబాలు కాదు, మనమంతా ఒకటే కుటుంబం అని చెప్పి ఇక భద్రావతి అయితే రామరాజుతో చెప్తుంది. రామరాజు ఇదంతా నిజమో అబద్ధమో తెలియక సంతోషంగా అలాగే అనుమానంగా చూస్తుంటాడు. ఇంతలో ప్రేమ అలాగే ఇక ధీరజ్ ఇద్దరు కూడా నడుచుకుంటూ ముందుకు వస్తారు. ప్రేమ అయితే సేనాపతిని అలాగే భద్రావతిని చూసి అత్త నాన్న అని చెప్పి వాళ్ళిద్దరి దగ్గరికి ఎమోషనల్గా వెళ్తుంది. ఇక భద్రావతి అయితే ప్రేమని చూసి తన రెండు చేతులతో ప్రేమని దగ్గరికి తీసుకుని, ప్రేమ ఒక్క మాట చెప్పుండాల్సింది పెళ్లి కాకముందు నువ్వు ఇతన్ని ప్రేమిస్తున్నాను అని. ఖచ్చితంగా నువ్వు ప్రేమించిన వ్యక్తితో రంగరంగ వైభవంగా మా చేతులతో పెళ్లి జరిపించే వాళ్ళం. ఎందుకమ్మా ఎందుకమ్మా ఇలా చేసావు? నువ్వు చెప్పకుండా పీటల మీద నుంచి వెళ్ళిపోయావన్న కోపం తప్పించి ఇక నీ మీద మాకు ఎట్లాంటి కోపం లేదు. రండి మా ఇంటికి రండి అని చెప్పి ఇక భద్రావతి అయితే ప్రేమని పిలవడంతో ప్రేమ, అత్త నిజంగా నువ్వు చెప్పేది నిజమా అని అంటుంటే పక్కన ఉన్న సేనాపతి, ఇంకా నీకు నమ్మకం లేదా? నీకోసమే ఏ రోజు కూడా ఈ గడప ఎక్కంది, నీకోసం ఈ గడపలోకి వచ్చాం, నిన్ను అలాగే అల్లుడు గారిని మన ఇంటికి తీసుకెళ్తానికి వచ్చాం అని చెప్పి సేనాపతి చెప్పడంతో ఇక ఒక్కసారిగా ప్రేమ అయితే చాలా ఆనందపడుతుంది. అత్త నాన్న మీకు నేనంటే ఎంత ప్రేమో నాకిప్పుడే అర్థమైంది. నేనే మీ ప్రేమని అర్థం చేసుకోలేక మీ దగ్గర భయపడి ఈ తప్పు చేశాను అని చెప్పి ప్రేమ అయితే ఇక వాళ్ళతో సంతోషంగా ఉంటుంది. ధీరజ్ అయితే నేనైతే వెళ్ళను, తను వాళ్ళ పుట్టింటికి వెళ్ళొచ్చు అని చెప్పి ధీరజ్ మాట్లాడుతుంటే పక్కన ఉన్న వేదవతి, రే నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు వాళ్ళకి మనకి పచ్చగడ్డి వేస్తేనే బగ్గుమంటుంది. అట్లాంటి వాళ్ళు ఈరోజు మన ఇల్లు వెతుక్కుంటూ మన గుమ్మం దగ్గరికి వచ్చారు. నిన్ను అలాగే నీ భార్య ప్రేమని వాళ్ళింటికి తీసుకెళ్ళి అన్ని తంతులు చెయ్యాలి అంటున్నారు. ఎందుకురా ఇంకా మొండి పట్టుపడుతున్నావు? చూడు, ఇంతవరకు నువ్వు మీ నాన్నని మీ నాన్న చెప్పింది వినకుండా మీ నాన్న పరువు తీసావని మీ నాన్నగారు చాలా బాధపడతారు పడుతున్నారు. కానీ ఈరోజు మా అన్నయ్య అక్క మన ఇల్లు వెతుక్కుంటూ వచ్చేసరికి మీ నాన్నగారికి నీ మీద కోపం అంతా పోయి ఖచ్చితంగా నిన్ను మెచ్చుకునే టైం వచ్చింది. ఇప్పుడు పిచ్చి పిచ్చి వేష లేకుండా నోరు మూసుకుని వెళ్ళు అని చెప్పి ఇక వేదవతి అయితే ధీరజ్కి నచ్చ చెప్తుంది. పక్కన ఉన్న నర్మద కూడా, ధీరజ్ అవును నేను చెప్పేది వినండి, ఇంతవరకు మావయ్య గారు నువ్వు ఆయనకి తెలియకుండా తప్పు చేశావన్న కోపం తప్పించి నీ మీద ఆయనకి ఎట్లాంటి కోపం లేదు. అందుకే నా మాట విని నువ్వు ప్రేమ వల్ల పుట్టింటికి వెళ్ళు అని చెప్పడంతో ఇక ధీరజ్ కూడా ఏం మాట్లాడకుండా ప్రేమ దగ్గరికి వెళ్ళి నుంచుంటాడు. సేనాపతి అయితే ధీరజ్ని చూసి అల్లుడు గారు రండి అని చెప్పి వాళ్ళ ఇంటికి ఇద్దరిని కూడా తీసుకెళ్తూ ఉంటారు. అదంతా చూసిన వేదవతి తల్లి చాలా ఆనందపడుతుంది. ఇక విశ్వం అయితే తనకి ఇష్టం లేకపోయినా బావా రండి, ప్రేమ అని రేవతి అయితే నిజంగానే వాళ్ళిద్దరినీ ఆ ఇంటికి సంతోషంగా తీసుకొచ్చారనుకుని ప్రేమ దగ్గరికెళ్ళి ప్రేమని హాక్ చేసుకుని అల్లుడు గారు రండిని ధీరజ్ని చాలా గౌరవంగా లోపలికైతే తీసుకెళ్తారు. ఇక లోపలికి తీసుకెళ్ళి వాళ్ళకి అన్ని మర్యాదలు జరిపిస్తూ ఉంటారు. ఇంకా సేనాపతి అయితే భద్రావతితో అయితే, అక్క నాకు ఇష్టం లేకపోయినా నువ్వు చెప్పావని ఆ అనాథ గుమ్మం దగ్గరికి వెళ్ళి అనాథ కొడుకుని అల్లుడిగా ఒప్పుకొని ఈ ఇంటికి తీసుకొచ్చాం. ఇప్పుడు వాడికి మర్యాదలు చెయ్యాలా, అలాగే వాడి కాళ్ళు కడిగిన నీళ్లు నా నెత్తిన చల్లుకోవాలా? ఏంటక్క అనాథ కొడుకుని తీసుకురమ్మని చెప్పావు, వాడికిప్పుడు అల్లుడిగా ఈ ఇంట్లో హోదాని కల్పించాలా అని చెప్పి సేనాపతి అయితే కోపంగా భద్రావతిని అడుగుతుంటే భద్రావతి, రేయ్ సేనాపతి ఆవేశపడకు, రామరాజు అంత తొందరగా ఎవ్వర్నీ నమ్మడు. కానీ మనం నిజంగానే ప్రేమ కోసం మారిపోయామని వాడు నమ్ముతున్నాడు. వాడు ఎట్లా అయితే మనందరినీ నమ్మించి మనింటి ఆడపిల్లని పెళ్లి చేసుకుని పాతికేళ్ల నుంచి అందరి దగ్గర మనకి లోటుని మిగిల్చాడో, ఈరోజు వాడు ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న వాడి కొడుకు ఇక జీవితంలో వాడి గుమ్మం ఎక్కడు, గుమ్మమే కాదు వాడి కంటికి కూడా కనిపించడు. అది అది తెలుసుకున్న క్షణం ఆ అనాథ గుండె పగిలి చస్తాడు. అప్పుడు గాని నా ఈ పగ చల్లారదు అని చెప్పి ఇక భద్రావతి అయితే సేనాపతితో మాట్లాడుతుంది. సేనాపతి, మరి ఇప్పుడు నిజంగానే వాళ్ళకి పెళ్లి తర్వాత చేయవలసిన తంతులన్నీ జరిపించాలా? దానికోసం ఆ రామరాజు ఇంటికెళ్ళి మళ్ళీ ఆ కుటుంబాన్ని మన ఇంటికి పిలవాలా అని అంటుంటే దానికి భద్రావతి, పిలవాలి, ఖచ్చితంగా పిలవాలి, వాళ్ళు ఇంటికి రావాలి. ఈ ఇంట్లో తన కన్న కొడుక్కి జరుగుతున్న అవమానాన్ని చూసి గుండె పగిలిపోవాలి అని చెప్పి భద్రావతి మాట్లాడుతుంది. భద్రావతి మాటలకి సేనాపతి కూడా చాలా ఆనందపడతాడు. ఇక ధీరజ్ అయితే ఇల్లంతా చూసిన తర్వాత ప్రేమతో బాగానే సంపాదించారు, ఎక్కడి నుంచి దోసుకొచ్చాడు మీ బాబు అని చెప్పి ఇక ధీరజ్ అయితే ప్రేమని అడుగుతుంటే, రే నువ్వు మా నాన్నని అంటున్నావా? ఇంకొకసారి మా నాన్నని ఏమన్నా అన్నావంటే చంపేస్తాను, అర్థమవుతుందిగా? మా నాన్న కష్టపడి సంపాదించారు, అయినా కష్టపడితే తెలుస్తుంది. ఎప్పుడు మీ నాన్న దగ్గర నుంచి ఏదో ఒకటి చెప్పి అప్పనంగా డబ్బులు తీసుకుని ఖర్చు పెట్టుకునే వాళ్ళకి ఇట్లాంటి ఏం తెలుస్తాయిలే అని అంటుంటే ఇక ధీరజ్ ఏమీ మాట్లాడు. ఇక ప్రేమ అయితే తన బెడ్రూమ్లోకి వెళ్తుంటే ధీరజ్ ప్రేమ వెనకమాలే తన బెడ్రూమ్లోకి వెళ్తుంటాడు. ధీరజ్ అలా వస్తుంటే ప్రేమ గుమ్మం దగ్గరే, ఏయ్ ఏంటి నా బెడ్రూమ్లోకి వచ్చేస్తున్నావు? అయినా ఇదేమీ మీ ఇల్లు కాదు, మా ఇల్లు. నువ్వు నా బెడ్రూమ్లోకి వచ్చే ముందు నా పర్మిషన్ తీసుకోవాలి. ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నా బెడ్రూమ్లో ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు అని చెప్పి ఇక ప్రేమ లోపలికి వెళ్తూ ఉంటే ధీరజ్ అక్కడే ఆగిపోతాడు. రేవతి అయితే, అల్లుడు గారు ఏంటి గుమ్మం దగ్గరే ఆగిపోయారు, లోపలికి వెళ్ళండి, అది ప్రేమ గది, అందులోనే మీ ఇద్దరూ కలిసి ఉండాలి, వెళ్ళండి లోపలికి అని చెప్పి తాను తీసుకువచ్చిన కాఫీని వాళ్ళిద్దరికీ ఇస్తుంది. ఇక ప్రేమ అయితే తనకి ఇష్టం లేకపోయినా రేవతి ముందు నటించాలి కాబట్టి ధీరజ్ని, రా ధీరజ్ లోపలికి రా, ఇదిగో ఇదే నా బెడ్రూమ్ అని చెప్పి తను తన రూమ్ని అందరికీ చూపిస్తుంటుంది. అలా భద్రావతి కుటుంబాన్ని నమ్మి రామరాజు తన కొడుకు అలాగే పెళ్లి చేసుకున్న ప్రేమ ఇద్దరినీ కూడా తన ఇంటికి పంపిస్తాడు. భద్రావతి కుట్రని రామరాజు ఎప్పుడు తెలుసుకుంటాడు? అసలు ధీరజ్ ప్రేమ మెడలో ఎట్లాంటి పరిస్థితుల్లో తాళి కట్టాడన్న నిజం వేదవతి ఎప్పుడు బయట పెట్టబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.